ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో అయితే ఈ కుంభరాశి వారికి అకస్మాత్తుగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారు ఏం చేయబోతున్నారు, అలాగే మీ శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి వివరాలను మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఇక ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ రాశి వారి ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారి వ్యక్తులకి జీవితం పట్ల అవగాహన అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా ధైర్యవంతులు, పట్టుదలతో ఉండేటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే అనుకున్నారంటే అది ఖచ్చితంగా ఏది ఏమైనా సరే దాన్ని సాధించి తీరవలసిందే అని అనుకుంటారు ఈ కుంభరాశి వారు. అనుకున్నది సాధించడానికి ఎక్కువగా ప్రయత్నమైతే చేస్తూ ఉంటారు. అనుకున్నది అనుకుట్లుగా సాధిస్తూ ఉంటారు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి లక్షణాలను కలిగి ఉంటారని, అలానే రాశి వారు చాలా మంచి వ్యక్తులు, గుణగణాలను కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఎవరికైనా ఏదైనా ఆపద ఉంటే గనక వెంటనే వీరు ఆపద నుండి రక్షించాలని వీరైతే అనుకుంటారు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలు ఉండదు. వీరి పక్క వాళ్ళని ఎంతో ఎక్కువగా నమ్ముతారు, కానీ వారిని మాత్రం వీరు అస్సలు నమ్ముకోరు. అలాగే ఈ రాశివారు అందువలన ఈ కుంభరాశి వారు కొన్ని ఇబ్బందులను, సమస్యలను అయితే ఎదుర్కోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే కూడా కొన్ని కొన్ని ఆగిపోవడం కూడా జరుగుతుంది. అలాగే రాశివారు పట్టుదలతో ఉంటారు, కానీ కొన్ని కొన్ని మీరు మీ మీ మీద మీరు నమ్మకం లేనప్పుడు సమయంలో కూడా కొన్ని సమస్యలు అనేవి కూడా ఈ రాశివారు ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో పుట్టిన వారైతే మీకు కొన్ని మంచి రోజులైతే రాబోతున్నాయని మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలు, కష్టాలను ఎదుర్కోవడం అనేది జరిగింది. అయినప్పటికీ కుంభరాశి వారు ఒక చిన్న చిరునవ్వుతో మీకు ఓర్పుతో అలాగే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ కుంభరాశి వారు ఇక నుంచి మీరు అనుకున్న విజయాన్ని అయితే సాధించి ముందుకైతే సాగుతారని చెప్పుకోవచ్చు. ఇక నుండి మీకు జరగబోయే శుభవార్తల గురించి విన్నట్లయితే గనక ఈ కుంభరాశి వారు చాలా ఆశ్చర్యపోతారు. ఇక అంతటి పెద్ద శుభవార్తనైతే మీరు వినబోతున్నారని విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే రాశివారు దైవాన్ని ఆరాధన చేయటం కూడా చాలా ముఖ్యమైన విషయం అని చెప్పుకోవచ్చు. మీరు ప్రతిరోజు కూడా దైవ ఆరాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు ఎప్పుడు కూడా ఉంటుంది. ఈ కుంభరాశిలో పుట్టిన వారు మీ పక్కన వాళ్ళని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అయితే ఇక నుంచి మీరు ఆ అలవాటు మానుకోవాలి. ఎందుకంటే ఈ రెండు ముఖ్యమైన విషయాలు ఏంటంటే కనుక, మొదటిది మీరు దైవారాధన చేయటం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో రెట్టింపు విజయాలైతే మీరు ఈ కుంభరాశి వారు సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు మీరు అనుకున్న వాటిలో విజయాన్ని అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే సాధిస్తూ తీరుతారు. ఇక దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టండి. అలాగే కుంభరాశి వారు చేస్తున్న ఇంకో తప్పు ఏంటంటే డౌట్లోనే ఉండిపోతూ ఉంటారు. అంటే మీలో మీరే సందేహపడిపోయి ఉండిపోవడం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అని సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మనసులో పెట్టుకొని పనులైతే చేస్తారు. మనం ఎప్పుడైతే పూర్తి నమ్మకంతో పని చేస్తామో అప్పుడే విజయాన్ని అయితే సాధిస్తూ తీరుతాము. ఇది అవుతుందో లేదో అని డౌట్ కొద్దీ ఆ పని చేస్తే ఆ డౌట్ నిజమే అవుతుంది. కనుక ఎప్పుడైనా ధైర్యంగా ఏ పని చేసినా ఇది సాధిస్తాం అనే ధైర్యంతో మనం ముందుకు సాగడం సాగనివ్వాలి. అలాగే ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి అయితే వస్తుంది. అంటే మీరు ఖచ్చితంగా ఈ పని సాధిస్తామని నమ్మకం పెట్టుకొని దైవాన్ని కూడా నమ్మడం మొదలు పెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా చాలా ఎక్కువగా అయితే మొదలు పెట్టండి. ఇక ఈ రాశి వారికి సంబంధించి విషయాలను మీ పేరెంట్స్ దగ్గర మాత్రమే చెప్పుకోండి. అంటే మీకు పర్సనల్ విషయాలు ఏవైతే ఉన్నాయో ఇతరులకు చెప్పకూడదు. వేరే వారి దగ్గర అసలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే ప్రతి విషయాన్ని ముందుగానే వేరే వాళ్ళు గమనించి మీ యొక్క పనులకు ఆటంకాలు భంగం కలిగించాలని వారైతే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. మీరు చేసే పని జరగకుండా చేయటానికైతే వారు ప్రయత్నాలైతే అనేవి వాళ్ళందరూ చేయటం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం మాత్రమే కోరుకుంటున్నారు. అంటే మీ యొక్క ఎదుగుదల వారు ఓర్చుకోలేకపోతున్నారు. ఇక నుండి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరి మీద ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని ఎదుటి వారికి చెప్పకూడదు.
అలాగే ఈ రాశివారు ఈ మూడు రోజులలో నూతన ప్రారంభాలు అలాగే వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఎదురు చూశారు కాబట్టి అవన్నీ కూడా మీకు ఈ సమయంలో ఈ మూడు రోజులలో అయితే మీకు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాతనే ప్రతి ఒక్కరు కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇక చెలరేగిపోతూ ఉంటారు. ప్రయత్నాలైతే మీకు మీ యొక్క ప్రయత్నాలకు భంగం కనిపించాలనేది వారైతే చూస్తూ ఉంటారు. అంటే మీకు సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు రాకూడదని మిమ్మల్ని ఇంకా ముంచేయడానికైతే వారు ప్రయత్నం అయితే చేయడం అయితే జరుగుతుంది. కానీ మీరు ఏమాత్రం పక్కన వాళ్ళ మాటలు బెదిరిపోకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళండి. అప్పుడే మీకు ఉత్తమమైన ఫలితాలైతే వస్తాయి. అలాగే ఎప్పుడైతే మీ పనులు ఎవరికి చెప్పకుండా మీపై మీరు నమ్మకం పెట్టుకొని అలాగే దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళ్తారో అప్పుడే మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ విజయాలైతే మీకు రెట్టింపు అనేది మీ సొంతమవుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ కుంభరాశి వారికైతే ఈ సమయంలో మీరైతే ఏదైతే కోరుకుంటారో ఆ ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరుతాయి. అంటే కొంతమందికి వాహనాలు కొనుక్కోవాలని ఉంటుంది, అలాంటివి కొనుక్కోలాంటివి అవి అలాంటివి చేస్తూ ఉంటారు. లేదా గృహం లాంటివి కొనుక్కోవాలని అనుకుంటారు. నూతనంగా ఏవైనా వ్యాపారాలు అయితే స్టార్ట్ చేయాలి అనుకుంటారు. ఇలాంటివి అయితే ఖచ్చితంగా జరగబోతాయని చెప్పుకోవచ్చు. ఇక మీరు ఇలా ఈ సమయంలో ఖచ్చితంగా మీ యొక్క కోరిక ఏదైతే ఉందో అది వాహనాలు కావచ్చు, స్థలాలు కావచ్చు, ఇలా ఏవైనా సరే అదొక కోరిక అనేది ఈ సమయంలో నెరవేరబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యమైన ఫస్ట్ విషయం అయితే మనకు క్లియర్గా తెలిసిపోయింది. అలాగే కుంభరాశి వారికి ఈ మూడు రోజులలో అంటే మార్చ్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో అయితే ఈ తులారాశి వారి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరికి వచ్చి ప్రత్యేకంగా చేతులను జోడిస్తారు. ఇక మీకు తిరుగు ఉండదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని తొక్కేశారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ ఎవరైతే చేశారో, అంటే మీకు సమాజంలో గుర్తింపు లేకుండా చేశారో ఇప్పుడు స్వయంగా వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడించబోతున్నారు. కానీ ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ జీవితం నుంచి బయట పెట్టేయాలి. అంటే వారు మీ మీ మిమ్మ మీతో ఉంటూ మీ యొక్క చెడు చేయాలని, మీ యొక్క మీ ఎదుగుదలని తొక్కేయాలని అయితే వారైతే ప్రయత్నాలు అయితే చేస్తారు. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణలు అడిగినా, ఎంత చేతులు జోడించినా, వారు మీ కాళ్ళ దగ్గరికి వచ్చినా అస్సలు మీరు రానివ్వకండి. అలాగే వాళ్ళకి ఎటువంటి సహాయం అనేది చేయకూడదు. ఆ ఇద్దరు వ్యక్తులు ఖచ్చితంగా ఈ సమయంలో మీ ముందుకు వస్తారు. మీ చే మీ ముందు వచ్చి చేతులైతే జోడించబోతున్నారని చెప్పుకోవచ్చు.